హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 21వ తేదీన బుధవారం రోజున వీరికి జరగబోయే సంఘటనల గురించి పూర్తిగా తెలుసుకుందాం. కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మే 21వ తేదీన బుధవారం రోజున ఈ రాశి వారి ఎవరిని కూడా నమ్మకూడదు. మీ పనిని ఇతరులకు వదిలేయకూడదు, లేకపోతే ఇప్పటికే చేసిన పని కూడా చెడిపోతుంది. ఈ రోజున మీకు అయితే ప్రారంభంలో కార్యాలయంలో ఎక్కువగా పని భారం అయితే ఉంటుంది. ఇక ఈ సమయంలో ప్రత్యర్థులు కూడా చురుగ్గా ఉంటారు. వ్యాపారాల లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే మీరు నష్టాలను చూడవలసి అయితే రావచ్చు. ఇక ఈ రోజైతే మధ్యలో మీరు కోర్టుకు సంబంధిత లేదా ఇతర వివాదాలకు పరిష్కరించడానికి చాలా తిరగవలసి అయితే రావచ్చు. ఉద్యోగం చేసే మహిళలు ఇల్లు కార్యాలయాన్ని బ్యాలెన్స్ చేసుకోవడంతో ఇబ్బంది పడవచ్చు. చివరి మీ గృహ సమస్య కొనసాగుతాయి. ఇక ప్రేమ సంబంధాలలో కూడా కొన్ని అపార్థాలు కనిపించవచ్చు. వాదనలు బదులుగా సంభాషణ ద్వారా మీ ప్రేమ భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చెయ్యాలి. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ప్రేమ భాగస్వామితో మంచి సమయం అయితే ఈ రోజున గడపడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చెయ్యండి ఈ సింహరాశి వారు. ఇక మే 21వ తేదీన బుధవారం రోజున ఈ సింహరాశి వారికి జరగబోయే సంఘటనలు మాత్రం ఖచ్చితంగా ఇవే.